హలో అండి, మేమైతే గుబ్బల మంగమ్మ గుడికి వెళ్ళామన్నమాట. ఇదైతే ఎంట్రన్స్ చూసారా, ఇక్కడైతే అమ్మవారు ఉంది. ఇదైతే మెట్ల మార్గం అండి. ఇలాగే అమ్మవారి గుడికి లోపలికైతే వెళ్ళాలి. ఇదైతే లోపల ఇలా ఉంటుందండి, గుబ్బలు గుబ్బలుగా. ఇదైతే బయట వాటర్ ఫాల్స్ తోటి చాలా అందంగా ఉన్నదండి. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మేము వండుకున్న వంటలు పులిహోర, biryani, white rice, mutton curry, పెరుగు చట్నీ, అలాగే ఇది బిర్యానీలోకి కట్ట, ఇది ఉడుకుతున్న నాటుకోడి చికెన్, ఆల్రెడీ అందరి కడుపులోకి వెళ్ళిపోయిన చికెన్ ఫ్రై.
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 కన్నా.